హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్,
ఉన్నాయా?
నమస్తే. దొండ చెట్టు అండి, చూస్తున్నా కాయలు వచ్చినాయి, మరి పిందెలు అయితే వచ్చినాయి, పిందెలు ఉన్నాయి, మరి ఉన్నాయా లేవా తెలియదు, ఇంకా చూస్తున్నా ఇప్పుడే.
అచ్చా ఇక తెంపుతాను.
తెంపు అక్కడ పైన ఉన్నాయండి,
అవి
ఉన్నాయండి కాయలు బాగానే వచ్చినాయి దొండకాయలు.
పండు పడ్డట్టున్నది.
పండు వారుతాయి. చూడలే అసలు మేము, కాయలు వస్తే రావా అనుకున్నాం, వర్షం కొట్టేసరికి మంచిగానే వచ్చినాయి కాయలు. ఇంకా అన్నీ తెంపాలి ఇక, ఇక లోపల ఉన్నాయి చూడండి. ఇంకా బాగా నిమ్మ చెట్టుకు వచ్చిందండి తీగ ఇది.
దింపను చిన్నది చిన్నది.
తెంపు తెంపు అన్నీ తెంపు. చూడండి పండు బారి కింద పడిపోయినాయి అన్ని కాయలన్నీ. ఇదిగోండి కింద పడిపోయినాయి అన్ని కాయలు, మొత్తం పండుగ అయింది. ఇదంతా దొండతీగనేనండి, దొండతీగ బాగా వారింది, అక్కడ వరకు ఉన్నది చూడండి. పూతకొచ్చింది మొత్తం, కాయలు బాగా వస్తున్నాయి. ఇప్పుడు నేను కాయలు తెంపిన, ఎన్ని వచ్చినాయండి దొండకాయలు మాయి. నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి. ఇవాళ దొండకాయ కర్రీ మాది.